హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to new golden properties. ఇప్పుడు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి సింగినగర్ డాబా కోట్ల సెంటర్లో అయితే మనకు individual house అయితే సేల్కి అయితే వచ్చిందనమాట. వివరాల్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి మనకు ఈస్ట్ ఫేసింగ్లో కలిగిన G+ penthouse అండి. G+ penthouse. దీనికి ఫ్రంట్ రోడ్లు వచ్చేసి మనకు 30 ఫీట్ రోడ్ అయితే ఉందండి. ఫస్ట్ స్టెప్స్ అండి, తర్వాత స్టెప్స్ కింద వాష్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు. అలాగే మనకు మెయిన్ డోర్ నుంచి ఎంట్రీ అవ్వగానే ఫస్ట్ మనకు కిచెన్ అండి. లెఫ్ట్ సైడ్లో కిచెన్ పక్కన అయితే మనకు మెయిన్ బెడ్రూమ్ అయితే సింగిల్ BHK అండి. మెయిన్ బెడ్రూమ్ అయితే ఉంది. తర్వాత హాల్ అనమాట. యాస్టీస్గా ఫస్ట్ ఫ్లోర్లో కూడా అలాగే ఉందండి. హాలు, కిచెను, ఒక బెడ్రూమ్ అండి. బట్ ఏంటంటే పైన స్లాబ్ కాదండి, రేకులు అయితే వేశారు. G+ penthouse. ఇది మొత్తం 50 గజాల్లో అయితే మన కన్స్ట్రక్షన్ జరిగింది. ఇది డాబాకోట్ల సెంటర్ నుంచి మనకు గంగానమ్మ టెంపుల్కి వెళ్ళే రోడ్లో అయితే మనకు ఈ ప్రాపర్టీ అయితే ఉందన్నమాట. ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చినట్లయితే పైన చెప్పిన ఐడి నెంబర్ అయితే మీరు చెప్పాలండి. చెప్తే కనుక మేము విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాము. అలాగే ఈ ప్రాపర్టీలో మీకు ప్రైస్ వచ్చేసి 36 లక్షలు అయితే చెప్తున్నారు. నెగోషియబుల్ అయింది, కూర్చొని మాట్లాడుకోవచ్చు. మళ్ళీ ఎక్కువ కాదండి, తక్కువే. ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చినట్లయితే కింద ఇచ్చిన మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించగలరు.